నువ్వు రండగాడివి. ఈ సన్నాసి రండ రండ పనులు చేసింది, లొంగిపోయింది నువ్వు చంద్రశేఖరరావు. నువ్వు రండగాడివి కాబట్టి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాగార్జున సాగర్ మీద తుపాకులోకి ప్రాజెక్టును హ్యాండ్ ఓవర్ చేసుకుండు.
ఈ మాటలు ఇప్పుడు మంటలు రేపుతున్నాయి. రేవంత్ నువ్వు మారవా అని ప్రత్యర్థి ప్రశ్నించేలా చేస్తున్నాయి. రాజకీయంగా కేసీఆర్ ను రేవంత్ తిట్టడం కొత్తేం కాదు. అయితే ఇప్పుడు ఆయన సీఎం హోదాలో ఉన్నారు. అది మర్చిపోయి నోటికొచ్చినట్లు మాట్లాడితే, ఇష్టం వచ్చినట్లు బండబూతులు తిడితే ఎలా సార్ అంటూ ప్రశ్నిస్తున్నారు సోషల్ మీడియాలో జనాలు. తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల పంపకం విషయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కేసీఆర్ గురించి cm revanth reddy ఘాటు కామెంట్లు చేశారు. రాజకీయాల్లో ఒకరినొకరు తిట్టుకోవడం కామన్, కానీ ప్రభుత్వంలో ఉండి అదే సీఎం హోదాలో ఉండి ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు రేవంత్ ను టార్గెట్ అయ్యేలా చేస్తున్నాయి. సీఎం కుర్చీలో కూర్చుని ఇలా మాట్లాడితే ఏంటి అంటూ ప్రతి ఒక్కరూ రేవంత్ ను క్వశ్చన్ చేస్తున్నారు. రేవంత్ సీఎం అయినప్పటి నుంచి బీఆర్ఎస్ నేతలు చేస్తున్న విమర్శ ఒకటే, ఆ కుర్చీకి ఉన్న విలువను రేవంత్ దిగజారుస్తున్నారు అని. ఆయన మాట్లాడే విధానం సీఎంలా లేదని ఓ రౌడీ మాట్లాడినట్టు మాట్లాడుతున్నారంటూ కేటీఆర్, హరీష్ రావు మాత్రమే కాదు, సామాన్య బీఆర్ఎస్ నేతలు కూడా కామెంట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో మళ్లీ కావాలని మీడియా ముందు ఇలా రండా అంటూ ఘాటు వ్యాఖ్యలు చేయడం రేవంత్ మీద విమర్శలకు తావిచ్చినట్లవుతుంది. సీఎంగా ఉన్నప్పుడు ప్రొఫెషనల్ గా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే రేవంత్ మాత్రం దిగజారి మాట్లాడుతున్నారని నెటిజన్లు ఆడుకుంటున్నారు. ఆయన పొలిటికల్ పార్టీకి లీడర్గా ఎన్నైనా మాట్లాడొచ్చు, ఎలా అయినా మాట్లాడొచ్చు. అయితే ఓ ముఖ్యమంత్రిగా మాటల్లో పొదుపు ఉండాలి, మాట మీద అదుపు ఉండాలి అంటూ సోషల్ మీడియాలో రేవంత్ కు సలహాలిస్తున్నారు చాలా మంది. ముఖ్యమంత్రిగా ఎవరు మాట్లాడినా అది రాష్ట్ర జనమందరి మాటగా ప్రాజెక్ట్ అవుతుంది. అందుకే సీఎంగా బాధ్యతలు మోస్తున్నప్పుడు చాలా కంట్రోల్డ్ గా ఉండాలనే చర్చ జరుగుతోంది. గతంలో వైఎస్ లాంటి వాళ్లే కోపమనే నరం కట్ చేసుకున్నా అంటూ మీడియాతో, జనాలతో, మీడియా ముందు జనాల ముందు సరదాగా మాట్లాడేవారు. పొరపాటున ఓ మాట దొర్లినా బహిరంగంగా క్షమాపణ చెప్పేవారు. అలాంటిది ఇప్పుడు ఇలాంటి మాటలు జారడం కరెక్ట్ కాదు సార్ అంటూ రేవంత్ మీద విమర్శలు ఎక్కువ పెడుతున్నారు జనాలు. కేసీఆర్ ను ఇలా తిడతారా అన్నది కాదు ఇక్కడ మ్యాటర్, సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడతారా అని మాత్రమే అంటూ చర్చ మొదలు పెట్టారు. సీఎంగా రేవంత్ బాధ్యతలు తీసుకున్న తర్వాత సోషల్ మీడియాలో జరిగిన ట్రోలింగ్ అంతా ఇంతా కాదు. ఎవరు చేయించారు, దాని వెనుక ఎవరు ఉన్నారన్నది పక్కన పెడితే అలాంటి వాళ్లకు మరో ఆయుధంగా రేవంత్ మాటలు మారుతున్నాయని చర్చ జరుగుతోంది.